వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నీతి నీవే వేద పుస్తక.
26వ వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. యేసు ప్రభు సిలువలో వేలాడుతూ ఉన్నప్పుడు చూడండి, 25వ వచనములో, యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనములో, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేన మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా అప్పుడు అన్నాడన్నమాట. ఆయన తల్లి ఆ ప్రభువారు శిలువలో ఉంటుండగా వేలాడుతుండగా ఆయన తల్లి ఇంకా కొంతమంది స్త్రీలు అలాగా శిలువలో ఊరకట్లా వేలాడడం కాదు కదా, అంతకుముందు ఏమి చేసి ఆయన సిలువ వేశారో తెలుసా? మార్కు సువార్త 15వ అధ్యాయము 16వ వచనము నుండి మనం చదివితే, అంతట సైనికులు ఆయనను ప్రేతోర్యమును అధికార మందిరంలోనికి తీసుకుని పోయి సైనికులందరినీ సమకూర్చుకొని తర్వాత ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి ముళ్ళ కిరీటము ఆయన తల మీద పెట్టి, యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగిరి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసి మోకాళ్ళూని ఆయనకు నమస్కారము చేసిరి. వారు ఆయనను అవమానించిన తరువాత ఆయన మీద ఉన్న ఊదా రంగు వస్త్రము తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయన్ను సిలువ వేయుటకు తీసుకొని పోయిరి. అలాగే మత్తయి సువార్త 27వ అధ్యాయము 24వ వచనం నుండి, పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గురించి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను. అందుకు ప్రజలందరూ వాని రక్తం మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అనిరి. అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ కొరడాలతో అంటే 39 దెబ్బలు కొడతారు. యూదుల ఆచారంలో పద్ధతి ప్రకారంగా ఎవరికైనా కొరడాలతో కొట్టడం అంటే 39 దెబ్బలు, 40 కొట్టరు. 40 కొడితే చచ్చిపోతారేమో అని ఒకటి తక్కువగానే కొట్టేటప్పుడు లెక్కలు ఒక్కోసారి తేడా వస్తుంది కదా, అందుకని 39 కొరడా దెబ్బలు. ఆ కొరడాలు ఎలా ఉంటాయంటే చివరన జంతువు తాలూకా ఎముక ఒకటి చివర పెడతారన్నమాట. ఇలా కొట్టినప్పుడు ఆ ఎముక మన శరీరంలో ఎక్కడో దగ్గర ఇలా గుచ్చుకుంటుంది. గుచ్చుకున్న దాన్ని అలాగ లాగేస్తారు. అందువలన ఆయన వీపంతా నాగటి చాళ్ళ వలె అయిందన్నారే, అలాగ అలాగ లాగ అంటే వాళ్ళు నిర్దాక్షిణ్యంగా, వాళ్ళు కర్కోటకులు, క్రూరులు కనుక వాళ్ళు ఇక్కడ గుచ్చుకుందే దాన్ని తప్పించి మళ్ళీ ఇంకో దెబ్బకు అట్లా అనుకోరు, నిర్దాక్షిణ్యంగా లాగేస్తారు. లాగినప్పుడు ఇంత ఇంత మాంసం కండ దాంతోపాటు వచ్చేస్తుంది అన్నమాట. ఆ విధంగా నాగలి పొలంలో దున్నేటప్పుడు చారలు ఏర్పడతాయి చూసారా, అట్లాగా ఆయన దేహమంతా అలాగా చారలు కొరడాలతో కొట్టిన తర్వాత ఉమ్మి వేయడము, యూదారాజానికి శుభమని చెప్పడము, ఇవన్నీ చేసి అప్పుడు తీసుకెళ్ళారు. ఇప్పుడు ఆయన సిలువలో వేలాడుతున్నాడు. మనకి చిన్న నొప్పి, పంటి నొప్పి ఉంటేనే ఇలా పట్టుకొని ఉంటాం రోజంతా. మరి ఇన్ని దెబ్బలు తిని, 39 కొరడా దెబ్బలు తిని ఉమ్మి వేయబడి, గడ్డ పక్క లాగవేయబడి, మరి తల మీద ముళ్ళ కిరీటం పెట్టి, ఊరికి ఇట్లా అందంగా పెట్టడం కాదు, ఆ ముళ్ళ కిరీటం ఎంతెంత పొడుగు ముళ్ళు, ఆ ముళ్ళ కిరీటం ఇలా పెట్టి ఇట్లాగా ట్విస్ట్ చేస్తారట. ట్విస్ట్ చేసినప్పుడు ఆ గుచ్చుకున్న ముళ్ళు ఇలాగా ఈ భాగంలో ఎంత నొప్పిని కలుగజేస్తాయి చూడండి. ఇదంతా అనుభవిస్తూ ఉన్నాడు ఆయన అక్కడ. ముఖమంతా రక్తసిక్తం అయి ఉంది. ఈ ముళ్ళ వలన రక్తమంతా ఇటు కళ్ళ మీదుగా ఇటు కారుతా ఉంది, చేతుల్లో చీలలు. మరి ఈ సమయంలో ఆయన తల్లిని చూశాడు. ఇంత బాధలో ఆ తల్లి బాధ్యతలు తనే నిర్వర్తించాలా అంటే, మరి ఇంటికి పెద్ద కొడుకు ఆయన, ఈయనే కదా తొలి సంతానంగా పుట్టాడు. కాబట్టి మిగతా వాళ్ళు ఉన్నప్పటికీ కూడా పెద్ద కొడుకు మీద తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది. అందువలన ఆ తల్లిని చూచి తన బాధ్యత, తను ఆమెను చూడాల్సిన బాధ్యత ఉన్నది. అదే ప్రస్తుతం తను సిలువలో వేలాడుతున్నాడు, చనిపోతాడు. మరి ఆమె గురించి ఎవరు బాధ్యత తీసుకుంటారు?
సరే, అందువలన తన శిష్యుల్లో 12 మంది శిష్యుల్లో ప్రియ శిష్యుడు యోహాను అని ఒక ఆయన ఉన్నాడు. ఈమె బాధ్యతలు యోహానుకి అప్పచెప్తున్నాడు అన్నమాట. అది అంటే ఎన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా తన బాధ్యతను ఆయన విస్మరించలేదు, బాధ్యత నుండి తప్పుకోవట్లేదు, బాధ్యత నుండి తప్పుకోవట్లేదు. కాబట్టి మనం కూడా ఈ లోకంలో మన తల్లిదండ్రుల బాధ్యతల విషయంలో ఒక విశ్వాసిగా, క్రైస్తవుడిగా మనము ఎంతవరకు నిర్వర్తిస్తున్నాము? మీరు ఎప్పుడన్నా యూట్యూబ్లో చూశారో లేదో, అక్కడ వృద్ధాశ్రమాలు ఉంటాయి. వృద్ధాశ్రమాలు వాళ్ళని అడుగుతారు, అమ్మా మీ వయసు ఎంత? 80, 70 అంటారు. మీకు పిల్లలు లేరా, ఇక్కడ ఎందుకు చేరారు అంటే ఇలా అంటారు. అసలు చెప్పరు సహజంగా. లేదా చెప్పమ్మా చెప్పమ్మా అంటే ఉన్నారయ్యా ఉన్నారు. మరి వాళ్ళు మిమ్మల్ని చూడలేదంటే వాళ్ళు ఉద్యోగాలు, వాళ్ళ పిల్లల్ని చూసుకోవడం సరిపోతుంది వాళ్ళకి, మమ్మల్ని చూడడానికి వాళ్ళకి టైం లేదు. వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ చేర్చారు. సంవత్సరానికి ఒకసారి వచ్చి చూస్తారు, వాళ్ళకి వీలుంటే సెలవు దొరికితే, లేకపోతే ఇంతే అని. పాపము అక్కడికి అంత అన్నం దొరుకుతుంది కానీ అక్కడ అది సరిపోతుందండి? కొడుకు, కూతురు, మనవలు, మనవరాలు వీళ్ళందరినీ చూసుకోవడంలో సంతోషం ఏమీ లేదా? సంతృప్తి ఏమీ ఉండదా? ఉంటుంది. మరి అలాంటి కొడుకులు ఉన్నారు ఈ రోజుల్లో. తల్లిదండ్రుల్ని నిర్లక్ష్య పెట్టేవాళ్ళు, వాళ్ళని పట్టించుకోకుండా ఉండేవాళ్ళు. నేను పార్వతీపురం అనే దగ్గర ఒక 8 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. అక్కడ నేను ఒక సహవాసంలో వాక్యం చెప్తుంటాను. ఆ సహవాసంలో అర్ధల సోమేశ్వరాచార్యులు అని ఒక ఆయన ఉన్నాడు, విశ్వ బ్రాహ్మణ్ కన్వర్ట్ అయింది. వాళ్ళ ఇంట్లో రెగ్యులర్గా నన్ను పిలుస్తూ ఉంటారు, ప్రతి ఆదివారం రాత్రికి వచ్చి వాళ్ళకి వాక్యం చెప్పమని వెళ్తుంటాను. అయితే నాకు ఒక విషయం తెలిసింది ఆయన గురించి. ఆయన ఒక్కడే కొడుకు వాళ్ళ అమ్మకి. అయితే పాపం ఈయనకి షుగరు, ఆయన ఇంట్లో మందులు చీటీలు ఎంత ఉంటాయంటే ఇప్పినవి మందులు కొనుక్కుంటాం కదా షీట్స్, ఆ ఇప్పినవన్నీ ఇంత బస్తాకేసి పెట్టాడు. ఏంటి మాస్టర్ అని అంటే, నేను వాడే మందులు మాస్టర్ ఇవి అంటే, పిల్లలు లేరు ఆయనకి. కాకపోతే ఏ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండడం వలన ఏమో మొత్తానికి ఆయన వాళ్ళ అమ్మని పట్టించుకోవట్లేదు, వాళ్ళ అమ్మని చూడలేకపోతున్నాడు.
ఏదో నెలకు 200 ఇస్తున్నాడంట, 200 సరిపోతా? దాంతో ఆమె కోర్టులో కేసు వేసింది, నాకు ఒక్కడే కొడుకు, మరి నన్ను చూడలేదు, నన్ను చూసేటట్టుగా చేయండి అని కోర్టులో కేసు వేసింది. కోర్టులో వాళ్ళు పిలిచారు. పిలిచి, ఏమయ్యా ఏమేమవుతుంది నీకు అంటే, మా అమ్మండి అన్నారు. ఈమెకి మీరు కాకుండా ఇంకా పిల్లలు ఉన్నారంటే, లేరండి నేను ఒక్కడిని. మరి ఒక్కడే కొడుకు కదా, మరి మీరు చూడకపోతే ఈమెను ఎవరు చూస్తారు, మీరేం ఉద్యోగం చేస్తారన్నారు. నేను టీచర్గా చేస్తాను. టీచరా? సిగ్గు లేదు, పొద్దున్న లేస్తే 10 మందికి పాఠాలు చెప్తావు, నువ్వు మళ్ళీ ఒకరి చేత చెప్పించుకుంటావా? ఇంకొకసారి మీ అమ్మ ఈ కోర్టు మెట్లు ఎక్కిందంటే కనుక నేను నీకు ఏ శిక్ష విధిస్తానో తెలియదు, కాబట్టి బీ కేర్ఫుల్, ఇక నుండి మీ అమ్మని అలా బాధించొద్దు, వేధించొద్దు అని ఆయన చెప్పవలసి వచ్చింది. అప్పుడు తెలిసింది నాకు ఆయన సంగతి. చూసారా, ప్రార్థనకు వస్తానే ఉంటాడు, మరి నన్ను కూడా పిలుస్తూ ఉంటాడు. ఇప్పుడు కొంతమంది తాలూకా సంగతులు ప్రాక్టికల్ క్రిస్టియానిటీ మనకు తెలియదు. ప్రాక్టికల్ క్రిస్టియానిటీ చూసారా, ఇందాక మన మరియదాసు గారు తండ్రి వీరేం చేయ వీరిని క్షమించండి అని చూసారా? క్షమించి ఆ వాక్యాన్ని ప్రసంగించడం ఎంత తేలికో దాన్ని పాటించడం చాలా కష్టం. ప్రాక్టికల్గానే ఇంట్లోనే చూడండి, డే టు డే జరిగే సంగతులు. కూరలో ఉప్పు ఎక్కువైపోయింది, కూరలో ఉప్పు ఎక్కువైంది అనుకోండి, ఏం చేస్తారు ఆయన భర్త గారు పెద్ద కేక పెడతారుగా, ఏంటి కూర ఇంత ఉప్పు గబక్కన పడిపోయిందండి అంటది ఆమె. ఏదో పనితో ఒత్తిడిలోనూ గబక్కన పడిపోయిందంటే, నిన్ను పెళ్లి చేసుకుని 20 ఏళ్ళు అయింది, 20 ఏళ్ళ నుంచి చెప్తానే ఉన్నా, ఎప్పుడు నువ్వు నేర్చుకుంటావు అంటారు. చూసారా ఇట్లా. అలాగే ఒక్కొక్కసారి కాఫీ తీసుకొస్తా, ఏదో తొందరలో కింద పడేస్తుంది, కప్పు కింద పడేస్తుంది. అప్పుడు మన తాలూకా క్షమాగుణం ఏంటో అక్కడ కనపడాలి. అట్టాటప్పుడు చూడండి ఒకసారి కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడు. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించు. ప్రభువు మనల్ని క్షమించాడుగా. ఎన్నిసార్లు మనం తప్పులు చేస్తుంటాం, అవిధేయులం అవుతుంటాం, అయినా ఆయన మనల్ని క్షమిస్తున్నాడు. అలాగే మనం కూడా క్షమించాలి.
ఆ క్షమాగుణం ఉండాలి. క్షమించడం ఒక్కటే సరిపోదు. క్షమించానులే క్షమించానులే అంటారు కానీ ఏం తక్కువదనుకున్నారా? నేను సంసారానికి వచ్చిన కొత్త రోజుల్లో మా అత్తగారు నన్ను ఎన్ని బాధలు పెట్టిందో. కాపురానికి వచ్చి 20 ఏళ్ళు అయింది. స్టార్టింగ్లో ఆమె కొంచెం ఆమెకి హెరాస్ చేసింది అన్నమాట. అది ఇప్పుడు చెప్తుంది 20 ఏళ్ళ తర్వాత. అలాగే మనం కూడా క్షమించామని చెప్తారు ఉంటాం కానీ మనం క్షమించలే. Forgive and forget, that is the formula. మనం క్షమించాలి, మర్చిపోవాలి. క్షమించేశాక మళ్ళీ అవన్నీ పాతయన్నీ తవ్వకూడదు. చాలాసార్లు అట్లా ఉండరు. స్టోరీ చెప్తారు వాళ్ళ గురించి, ఇంకా వాళ్ళ గురించి ఎవరికి చెప్పకూడదు నువ్వు ఇక అంతే. అదంతా గత చరిత్ర లేదు, చాలా చాలా జరిగాయి. ఏదో దేవుణ్ణి బట్టి ఓర్చుకున్నాను, క్షమించాను. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను వాళ్ళ గురించి? ఇంకా అవన్నీ చెప్పకూడదు, నువ్వు మర్చిపోవాలి. అది గతాన్ని గుర్తు చేశాను. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు వారు అంత సిలువలో ఆయన వేలాడుతూ కూడా, బాధ అనుభవిస్తూ కూడా తన తల్లి బాధ్యతను ఆయన మర్చిపోలేదు. అమ్మా ఇదిగో మీ కుమారుడు అని బాధ్యత వహిస్తూ ఉన్నాడు. తల్లి మనం పుట్టింది మొదలుకొని మనం పెద్దయ్యే వరకు మనకు చేసిన సేవలకి వెలకడితే కోట్ల రూపాయలు అవుతుందండి. కోట్ల రూపాయలు. మనం పుట్టిన శిశువుగా పొత్తి గుడ్డలతో ఉన్నప్పుడు మొదలుకొని మనం ఎన్నిసార్లు టాయిలెట్కి వెళ్తాం, చిన్నప్పుడు బట్టలు పాడు చేస్తాం. మరి అప్పటి నుండి వాళ్ళు మనల్ని ఏమి సహించుకుంటూ ఓర్చుకుంటూ మరి అంత సేవ చేస్తూ ఉంటారు వాళ్ళకి. కాబట్టి జాక్ పూనన్ అని ఆయన చెప్పాడు ఒక సందర్భం, కోట్ల రూపాయలు అవుతాయి, you can't pay it. Be grateful to your mother, your parents. తల్లిదండ్రుల పట్ల మీరు కృతజ్ఞత కలిగి ఉండాలి అని ఉంది బైబిల్లో. సామెతల గ్రంథం చూడండి. సామెతల గ్రంథంలో తన తల్లిదండ్రులను సరిగా చూడని వాళ్ళ సంగతి గురించి చెబుతూ వాని కన్నులు లోయకాకులు పీకును అని మాటను చూడండి. సామెతలు 23 నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకు. ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉండే తల్లులను ఎవరు అశ్రద్ధ చేయకూడదు. సామెతలు 30:17. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్నులు లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. చూసారండి? అందుకే నేను సామెతల గ్రంథం మీకు చదవండి ఎక్కువసార్లు, మన ప్రసంగంలో అది మనకి సహాయకరంగా ఉంటుంది అన్నమాట. చూసారా, ఇలాంటి మాటలు ఉన్నాయి. కాబట్టి మనము ఏ తల్లి కానీ, ఏ కొడుకే కానీ, ఏ కోడలే కానీ తల్లిదండ్రులను అత్తమామలను అశ్రద్ధ చేయగా మనం దేవుణ్ణి నమ్ముకున్నందుకు అది గుర్తు. రూతు మోయాబీయురాలు మరి వచ్చింది ఇక్కడికి, దేశం కాని దేశానికి వచ్చింది. ఆ అత్త కూతుళ్ళ సంభాషణ ఎట్లా ఉంది? ఆమె ఏం బలిస్తుంది? అత్తగారు కోడల్ని ఏమంటుంది? కుమారి అంటుంది. చూడండి ఆ మాటలు, రూతు గ్రంథం 2వ అధ్యాయము. మీ అత్తగారిని మీరు ఆ విధంగా సంపాదించచ్చండి మీ యొక్క ప్రేమ ద్వారాగా. చాలాసార్లు చదవండి 2వ వచనం, మోయాబీయురాలైన రూతు నీ సెలవైన యెడల నేను పొలంలోనికి పోయి ఎవని కటాక్షము పొందగలనో వాని వెనుక పరిగ ఏరుకొనునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి నా కుమారి పొమ్మంటు. చూసారా, ఆ రూతుకి బోయజ్తో వివాహం అవ్వడంలో విషయంలో కూడా అత్త పాత్ర ఎక్కువగా ఉంది. 3వ అధ్యాయం చూస్తే ఆమె అత్త అయిన నయోమి, నా కుమారి నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను గదా అంటున్నా. చూసారు, ఈ అత్త కోడలు లాగా లేరు వీళ్ళు, అమ్మ కూతురులాగా ఉన్నారు. చూసారు, అలాగా మన ప్రేమ, వారి పట్ల మనం చూపించే శ్రద్ధాశక్తులు మనకి అంత, మనం దేవుణ్ణి నమ్ముకున్నాము, వీళ్ళు మారిన వారు, వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు మనకులాగా అత్తల్ని దూరం పెట్టడము అట్లా చేయరు, ఎంతో ప్రేమగా చూసుకుంటారు అత్తమామల్ని, తల్లిదండ్రులని అని. నీవు దీర్ఘాయుష్మంతుడు ఒకనట్టు నీ తల్లిని తండ్రిని, మనకి దీర్ఘాయుష్ ఎక్కడి నుంచి వస్తుంది? మన తల్లిదండ్రుల్ని మనం బాగా చూసుకోవడం వల్లనే, వాళ్ళని బాగా గౌరవించడం వల్లనే, వాళ్ళ కొదువులు మనకున్నలోనే, మనకున్న దానిలోనే మనం ఏం తింటే అదే తింటారు మన అమ్మా నాన్నలు కూడా. సార్, చిన్నగంజంలో శామ్యులమ్మకాయ వాళ్ళ అమ్మ చేపలు అమ్ముతుంది, ఎండు చేపలు అవి అమ్ముతుంది. కొడుకులందరూ ఏవో పనులు చేస్తున్నారు కానీ కొడుకుల దగ్గర ఏమీ తీసుకోదు ఆమె. చూడండి, ఆమె నాకు కాళ్ళు చేతులు ఉన్నాయిగా, కాళ్ళు చేతులు ఉన్నంత వరకు, నేను నడిచే వరకు నన్ను బతకండి, నా బతుకు నన్ను బతకనివ్వండి, నా కాలు చేయి పడిపోయి మంచంలో పడతాను అనుకో, అప్పుడు చూస్తే చూద్దురు కానీ. చూసారా, వాళ్ళు మా అమ్మ ఎంత మంచిది, మా కష్టార్జితాన్ని ఆమె తీసుకోవడానికి ఇష్టపడలేదండి, ఎంత ఒత్తిడి చేసినా తీసుకోదండి ఆమె. చూసారా, అట్లా ఉంటారు తల్లులు కూడా. ఆమె దేవుణ్ణి నమ్ముకున్నామె, దేవుణ్ణి నమ్ముకున్నామె కాబట్టి ఆమె కూడా ఏదో కొడుకులు బాధ్యత చూడాలి కాబట్టి వాళ్ళ మీద నేను భారంగా ఉండాలని. నేను ఎప్పుడో చాలా కాలం క్రితం చూశాను, తల్లిదండ్రులు బిడ్డలకు అండదండలుగా ఉండాలి. తల్లిదండ్రులు బిడ్డలకి అండదండలుగా ఉండాలి, గుదిబండలుగా ఉండకూడదు. తల్లిదండ్రులు పిల్లలకి అండదండలుగా ఉండాలి. నువ్వు ఉండి నువ్వు వాళ్ళకి ఏదో ఆ కుటుంబంలో నీ యొక్క పెద్ద వ్యక్తిగా నువ్వు ఏం చేయగలవు, ఏ రకంగా వాళ్ళకి సహాయం చేయగలవు, అలాగా నువ్వు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు కూడా నీ పట్ల ప్రేమను పెంచుకుంటారు. కాబట్టి అలాగా పరస్పరము ఒకరికొకరు అలాగా అడ్జస్ట్ చేసుకోవడము, సహాయపడడం అనేటటువంటిది చాలా చాలా అవసరం. కాబట్టి మన ప్రభువు సిలువలో వేలాడుతూ, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని. చూసారా, యోహాను యేసు ప్రేమించిన శిష్యుడు కనుకనే, అంటే తన మాట కాదనడు, జవదాటడు. అలాంటి శిష్యుడికి తన తల్లి బాధ్యతలు ఆయన అప్పచెప్పాడు. శిష్యుడుగా చూడండి ఎంత నమ్మకత్వాన్ని సంపాదించుకున్నాడు. ఎంతమంది శిష్యులు ఉన్నారు, మిగతా వాళ్ళకి అప్పచెప్పలా. పేతురికి, అంద్రేకి, ఇంకా చాలామంది ఉన్నారుగా, వాళ్ళకి అప్పచెప్పకుండా ఈ యోహానుకే అప్పచెప్పాడు. కాబట్టి మనం కూడా అలాంటి నమ్మిన బంటులాగా మనము ఒక శిష్యుడుగా మనము ఉండాలి. కాబట్టి ఇది మూడో మాట అండి, ఇది మూడో మాట, ప్రభువు పలికిన మూడో మాట.